అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే మొన్న ఫామ్కి వెళ్ళిన వీడియో ఒకటి ఉంది కదా, అది ఇంకొక వీడియో. ఆ వీడియో ఈ వీడియో ఒకటి కాదు, ఇది సపరేట్గా ఉంది. నేనేమనుకున్నానంటే ఈ వీడియోకి ఓన్లీ అక్కడ మాట్లాడే మాటలు మొత్తం నేను అలా ఉంచేసి పెట్టేద్దాము, వాయిస్ రిమూవ్ చేయకుండా అనుకున్నాను. కానీ ఫ్యాన్లు బాగా సౌండ్ వచ్చేస్తున్నాయి, ఫ్యాన్లు వేశారు కదా, గేదెల అరుపులు, దూడల అరుపులు, మళ్ళీ ఏమన్నా కాపీరైట్ వస్తుందేమో అనిపించి మళ్ళీ ఆ వాయిస్ అంతా రిమూవ్ చేశాను అనమాట. రిమూవ్ చేసి మళ్ళీ నేను వాయిస్ ఇస్తున్నాను. నిజానికైతే పాలు విధానం మాట్లాడుకున్నాం మేము, అదే ఎలా తీయాలి, ఎలా తీయాలి, ఈ పద్ధతిలో తీయాలి అనేది మేము మాట్లాడుకుంటూ తీసాం ఆ వీడియో. అదే సేమ్ ప్రాసెస్ అలా పెట్టేద్దాం అనుకున్నాం. కానీ తీరా చూస్తే వీడియో ఇంటికి వచ్చాక చూస్తే బాగా రీసౌండ్ వస్తుంది. అందుకనే చెప్పి ఇంకా మొత్తం వాయిస్ అంతా రిమూవ్ చేయాల్సి వచ్చింది. అసలు ఈ రోజు అయితే మేము ఇప్పుడు ఈ గేదె ఉంది కదా, ఈ చిన్న దూడ గేదెనే మేము తీసుకుందాం అనుకుని వెళ్ళామండి. అయితే పాలు ఎలా ఇస్తుంది, మెత్తగా వస్తున్నాయా లేదో చూసి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. కానీ ఒక రొమ్ములో అయితే కొంచెం గట్టిగా వస్తున్నాయి, కొంచెం గట్టిగా వస్తే నేను తీయలేనని చెప్పేసి పాలు అయితే చాలా బాగున్నాయి. అంటే మొన్న రీసెంట్గానే ఈనిందంట, పాలు అయితే బాగా ఇస్తుంది. అయితే మేత మనం కూడా సేమ్ అలాగే మేపుకుంటాం కాబట్టి పాలు తగ్గుతాయి అని ఏం భయం లేదు. కానీ ఒక రొమ్ములో పాలు గట్టిగా వస్తున్నాయి అని చెప్పేసి అని ఇంకో గేదెను చూశానండి. ఆ గేదె కూడా బాగానే వస్తుంది. అంటే నేను మ్యాక్సిమం ఈ గేదెలన్నిటిలో కొంచెం కొంచెం తీసే ఉన్నాను. నాకు ఈ ఒక్క గేదె ఒక్క రూమ్లోనే కొంచెం గట్టిగా వస్తున్నట్టు అనిపించింది. మళ్ళీ కష్టమైపోద్దేమో, నేను తీయలేనేమో అని చెప్పేసి కొంచెం భయపడి ఆగిపోయాను. ఇంకో గేదెనైతే చూసాము, అది తొలిసూరు అంటే రెండో ఈత పడ్డంట, బాగుంది, పాలు కూడా మెత్తగా వస్తుంది, దానికి కూడా దూడ ఉంది. ఇంకా ఆ గేదెను తీసుకుందామని అయితే డిసైడ్ అయ్యాము. ఎంత రేటు పడింది ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను కూడా ఎంత పెద్ద ఫామ్ పెట్టుకోవాలని మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఎందుకంటే మనకున్నది చిన్న ఫామే కదా, ఆవులు రెండు గేదెలు రెండు. ఇంత పెద్ద ఫామ్ పెట్టుకుని నేను కూడా అంటే గేదెల పని చేసుకోవడం అంత ఇష్టం కాబట్టి నేను కూడా ఇంత పెద్ద ఫామ్ పెట్టుకోవాలనిపిస్తుంది. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బ్లెస్ చేస్తే నేను ఖచ్చితంగా ఇంత పెద్ద ఫామ్ అయితే పెట్టుకుంటాను. ఒకసారి మీరు అందరూ గట్టిగా నన్ను బ్లెస్ చేసేయండి. నేను తీసుకుందాం అనుకున్న గేదెను కూడా చూశాను, పాలు బాగానే మెత్తగానే వస్తుంది. ఆ గేదెనే తీసుకుందామని చెప్పేసి చెప్పాను అక్కడికే. ఆ వంటగారు కూడా చెప్పాను, సరే అమ్మ రేట్ మాట్లాడదామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు వెళ్ళి రేట్ అది మాట్లాడుకుని ఎంత అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మళ్ళీ మా లక్కీ కూడా ఉంది కదా నాతో పాటు, లక్కీ అంటుంది, అమ్మ మనం ఇంత మేత మేపగలమో లేదు, మన దగ్గరికి వచ్చాక పాలు తగ్గిపోతాయేమో అంది. కానీ మేపుకోవచ్చు అనుకుంటున్నా.